Megastar Chiranjeevi గారి రెండవ అమ్మాయి శ్రీజ కొణిదెల అందరికీ సుపరిచితమే. సినిమాలలో లేనప్పటికీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తమ ఫ్యామిలీ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు అందరితో షేర్ చేస్తూ ఉంటుంది శ్రీజ. శ్రీజకి రెండు వేల పదహారులో కళ్యాణ్ దేవ్తో మ్యారేజ్ అయింది. ఈ కపుల్కి ఒక పాప కూడా ఉంది. పాప పేరు నవిష్క. అయితే చాలా కాలం సంతోషంగా ఉన్న ఈ జంట రెండు వేల ఇరవై రెండులో విడిపోయారనే వార్తలు వచ్చాయి. ఆ వార్తల్లో నిజం లేకపోలేదు. అప్పటి నుండి శ్రీజ తన పేరెంట్స్ దగ్గరే ఉంటుంది. విడాకుల గురించి మాత్రం ఇంతవరకు అఫీషియల్గా చెప్పలేదు. అయితే రీసెంట్గా ఆమె చేసిన ఒక పోస్ట్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఇన్స్టాగ్రామ్లో ఒకరు నాకు విడాకులు ఇవ్వాలనుంది, కానీ నా భర్త నన్ను ప్రేమిస్తున్నావా, కేర్ చేస్తున్నావా అని అడిగితే నేను నా రిలేషన్షిప్ని కంటిన్యూ చేయొచ్చా అని ప్రశ్న అడిగారు. దానికి ఒక థెరపిస్ట్ మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటున్నారా అనే ప్రశ్నను మిమ్మల్ని మీరే అడగండి అంటూ రిప్లై ఇచ్చారు. ఆ రెండు విషయాల్ని షేర్ చేస్తూ శ్రీజ, ఎవరైతే బబుల్ బాత్, స్పా, డ్రెస్ అవ్వటం, మన కోసం మనం ఏమైనా గిఫ్ట్ కొనుక్కోవడం అనేది మనల్ని మనం ప్రేమించుకోవడం అని అనుకుంటారో అలాంటి వారు తిరిగి ఒకసారి ఆలోచించుకోండి. Self care versus self love, మనల్ని మనం ప్రేమించుకునేంత ధైర్యం మన దగ్గర ఉందా అని ప్రశ్నించుకోండి అంటూ అడిగింది శ్రీజ.